మద్దిపాడు మండలం వెల్లంపల్లి గ్రామంలో ఎడ్ల పందాల బండలాగుడు పోటీల్లో గెలుపొందిన వారికి మొదటి బహుమతి విజేత తాడిబోయిన శ్రీనివాసరావుకి మద్దిపాడు మండలం మాజీ తెలుగు యువత అధ్యక్షులు పోతినేని శ్రీనివాసరావు పిఎస్ఆర్ మొదటి బహుమతి 15,000 రూపాయల నగదు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో మద్దిపాడు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఉప్పుగుండూరు నాగేశ్వరరావు, జనరల్ సెక్రటరీ మందపల్లి శ్రీనివాసులు, మాజీ తెలుగు యువత అధ్యక్షులు పోతినేని శ్రీనివాసరావు పిఎస్ఆర్, సొసైటీ మాజీ అధ్యక్షులు గట్టినేని అయ్యన్న, మాజీ సొసైటీ అధ్యక్షుడు దుంపా కృష్ణమోహన్ రెడ్డి, నల్లూరు శ్రీనివాసరావు, దుగ్గినేని నరసింహారావు, గడ్డం రవి, రామకృష్ణ, రాయపాటి శ్రీనివాసరావు, సుబ్బారావు, శివకృష్ణ, దాసరి రమేష్, పోలవర ప్రసాద్, కొత్తపల్లి గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్న, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు. ఆహా సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తన తండ్రి దానమ్మ ఆదర్శాలను నింపుకుండు, 2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
2 దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు, దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు, వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం, పల్లె పల్లె ప్రభంజనం, ఎత్తె పసుపు కేతనం, జయ హో అంది జనం. సైకిల్ గుర్తుకే మోటని చూపనుంది జనబలం. నూతలపాడు ఓహ నూతలపాడు, యహో సంత నూతలపాడు పొద్దు పొడుపు.